B R nine T V Telugu News channel కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు శ్రీ దాశెట్టి రాజా అధ్యక్షతన కాకినాడ సూర్య కళామందిర్ నందు కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సభలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్, శాసన మండలి ప్రతిపక్ష నేత శ్రీ బొత్సల సత్యనారాయణ, ఉత్తరాంధ్ర జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ గా కురసాల కన్నబాబు, కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మరియు మాజీ మంత్రి దాశెట్టి రాజా, వంగ గీత, దావులూరి దొరబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, తోట నరసింహం, రాగిరెడ్డి, దీప్తి, చంద్రకళ, సుంకర శివ, ప్రసన్న తదితరులు మరియు పెద్ద ఎత్తున పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
పుట్టినరోజుతో పాటు ఈయన ఒక ఎంత అబద్ధాలంటే మీకు హామీ ఉంటుందని చెప్పి ఊళ్ళో ఉన్న పార్టీ నాయకులు కూడా సంతకం పెట్టించారు. పుట్టినరోజుతో పాటు ఈయన ఒక ఎంత అబద్ధాలంటే.